గంభీరావుపేట మండలం ఎగువ మానేరును సందర్శించడానికి వచ్చిన మంత్రి కేటీఆర్ గారి కాన్వాయ్ని సిరిసిల్ల జిల్లా సాధన సమితి అఖిలపక్షం నేతలు, మహిళా కౌన్సిలర్ గడ్డం లత, పద్మశాలి మహిళా అధ్యక్షురాలు కాముని లత పైన లాఠీచార్జ్ చేసినందుకు నిరసనగా ఈరోజు అంబేద్కర్ చౌక్ నుండి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా తరలివచ్చి నేతలు సిరిసిల్ల పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని సిరిసిల్ల జిల్లా చేయాలి, కేటీఆర్ వెంటనే క్షమాపణ చెప్పాలి, ఆడపడుచులపై లాఠీ చార్జ్ చేసినందుకు నిరసనగా కేటీఆర్కు వ్యతిరేకంగా నినాదం చేస్తూ సిరిసిల్ల జిల్లా చేయాలని చెప్పి కాంగ్రెస్ నాయకులు, జిల్లా బీజేపీ జిల్లా నాయకులు మరియు కదిలి వచ్చి వెంటనే మహిళా లోకానికి, తెలంగాణ మహిళలందరికీ కేటీఆర్ క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేశారు.
వెనకకెళ్ళి రెండు వీడియోలు ఉన్నాయి, మొత్తం ముందరికెళ్ళి.